హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు మనము సొరకాయ అప్పాలు ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ సొరకాయని తురిమి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మిక్సీ జార్లోకి జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, ఉప్పు వేసి ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని సొరకాయ దాంట్లో వేసేసి కొంచెం నువ్వులు, మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసి బాగా కలుపుకోవాలండి. ఇదంతా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత బియ్యం పిండి వేసి ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. దీనికి వాటరే అవసరం లేదండి, సొరకాయలు ఉండే వాటరే సరిపోతుంది. బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అప్పాలు ఎలా చేయాలో చూద్దామా. కవర్కి ఆయిల్ వేసి మన చేతికి కూడా ఆయిల్ వేసుకొని పిండి మనకు అంటుకోకుండా ఆయిల్ పూసుకోవాలి. తర్వాత ఈ సొరకాయ మిశ్రమాన్ని చిన్న చిన్నగా ముద్దలు తీసుకొని చేత్తోనే ప్రెస్ చేసుకోవాలి. అప్పాలాగా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం పెనం పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేగాక ఈ ఒక్కొక్క అప్పం ఎత్తి ఆయిల్లో వేసి ఎర్రగా వేయించుకోవాలండి. ఈ అప్పాలు చాలా బాగుంటాయండి. తింటూ ఉంటే లెక్కే ఉండదు, అన్ని తింటూ ఉంటాం, అంత టేస్టీగా ఉంటాయి. దీనికి వచ్చేసి సైడు పెరుగు పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. దాంట్లో ముంచుకొని తింటే చాలా బాగుంటుంది. అది వచ్చేసి ఒక గిన్నెలోకి పెరుగు తీసుకొని మనం ఇంట్లో ఆవకాయ పెట్టుకుంటాం కదండి, ఆ ఆవకాయని ఒక రెండు స్పూన్లు పెరుగు మిశ్రమంలో వేసేసి కలుపుకోవాలి. ఈ సొరకాయ అప్పాలకి ఈ పెరుగు పచ్చడి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది ముంచుకొని తింటూ ఉంటే. మా ఇంట్లో వచ్చేసి నేను పెరుగు పేరబెట్టిందండి. మా పాలావిడ నీళ్ళ పాలు పోస్తుందండి. నేను అలాగే పేరబెట్టాను చూడండి, నీళ్ళ నీళ్ళగానే ఉంది పెరుగు. మీరైతే కొంచెం గడ్డ పెరుగులో ఆవకాయ వేసుకొని కలుపుకోండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, నా వంటలు ఎలా ఉన్నాయో చెప్పండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thanks for watching అండి.